Uttam Kumar Reddy ఎప్పటికైనా తెలంగాణ ముఖ్యమంత్రి అవుతాడని చెప్పి శాసనసభ్యుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చెప్పడం, ఏదో ఒక అనుకోకుండా చెప్పారనుకుంటే దాన్ని మళ్ళీ పునరుద్ఘాటించి మళ్ళీ నొక్కి చెప్పడం, ఇదంతా చూస్తుంటే యాదృచ్ఛికంగా జరిగినట్టు కనిపించదు. అందులో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా పోటీదారులలో ఒకరు. మరి అటువంటిప్పుడు రాజగోపాల్ రెడ్డి ప్రత్యేకించి తీసుకొని రావటం అంటే ఇది యాదృచ్ఛికంగా జరిగిందా? అంతకుముందు భట్టి విక్రమార్క గురించి చెప్పేవాళ్ళు, అదే ఎలాగూ ఉంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా అప్పుడు ఢిల్లీ వెళ్ళి కొంత లాబింగ్ చేయటం అది కూడా మనకు తెలుసు. ఇప్పుడు అసలు సందర్భం కూడా కాదు, అంత హైడ్రా మీద ఫోకస్, రేవంత్ రెడ్డి బల చేస్తున్నాడు అనే ప్రచారం ఇవన్నీ జరుగుతున్నప్పుడు ప్రత్యేకించి రాజగోపాల్ రెడ్డి ఇలా మాట్లాడటం, దాన్ని మళ్ళీ మళ్ళీ చెప్పటం. ఇప్పుడు మనం కొంచెం వెనక్కి వెళ్ళి చూస్తే కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను మారుస్తారు ముడా కుంభకోణంలో ఉన్నందుకు అని ఒక పెద్ద ప్రచారం. అలా మార్చినప్పుడు డీకే శివకుమార్ అవుతారు అని అంతకుముందు సహజంగా ప్రచారం జరిగింది. కానీ డీకే శివకుమార్ కాకుండా ఇంకా 2-3 పేర్లు తీసుకొచ్చారు. అందులో పరమేశ్వరన్ అనే అతను ముఖ్యంగా, అతను కూడా ఆసక్తి చూపించటం, వేరే వాళ్ళు అతన్ని బలపరచడం, ఇదంతా జరుగుతుంది. అక్కడ సిద్ధరామయ్య మారిస్తే అప్పుడే రేవంత్ రెడ్డిని కూడా మారుస్తారని కూడా కొన్ని కథనాలు, అంటే కాంగ్రెస్లో ఈ కథనాలను కావాలని కొన్ని వర్గాలు ప్రచారంలో పెట్టడం ఒకటైతే, బీజేపీ కూడా వాటిని ప్రోత్సహిస్తుంది అనేది కూడా స్పష్టమవుతుంది. మరీ ముఖ్యంగా తెలంగాణలో ఇవి వచ్చిన తీరు అసందర్భంగా ఉంది. దీనికి తాడు బొంగరం లేదని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణలో రేవంత్ రెడ్డి కాకుండా మరెవరో వచ్చి ముఖ్యమంత్రి అయ్యి మొత్తం చక్రం తిప్పేటంత పరిస్థితి లేదు. అంత దానికి సంబంధించిన ఆర్థిక వనరులు కానీ, పార్టీ మీద పట్టు కానీ, అధిష్టానం ఆశీస్సులు కానీ అవన్నీ లేకపోతే ఆయన హైడ్రా లాంటి మేజర్ ఆపరేషన్ చేసి ఉండేవాడు కాదు అనేది కూడా తెలుసు. రెండోది, దీని ద్వారా తను ఎవరికి భయపడబోనని మనం కనుక చూస్తే కొంతమంది కాంగ్రెస్ నాయకులు కూడా, ఉదాహరణకు మాజీ కేంద్ర మంత్రి పల్లంరాజు అసంతృప్తి, లేకపోతే ఇవన్నీ కూడా మనం చూస్తాం. అందుకని ఏదో జరగబోతుంది అని ఒక అస్థిరత భావన సృష్టించటం దక్షిణ భారతంలో కర్ణాటక, తెలంగాణ అన్నది ఇది బీజేపీ రాజకీయ వ్యూహంలాగా కనిపిస్తుంది. అలాగే సహజంగా కాంగ్రెస్లో ముఠా తగాదాలు ఇవన్నీ మనకు తెలిసిందే కదా. ఇప్పుడు పీసీసీ అధ్యక్షుడు ఎవరు నియమించాలన్నది కూడా అలా ఎడతెగని వివాదంగా సాగుతుంది. రేవంత్ రెడ్డి ఏదో ఒక విధంగా అధిష్టానంతో సత్సంబంధాలు, రాష్ట్రం మీద తన పట్టు కాపాడుకుంటున్నారు. ఇప్పటికిప్పుడు ఆయనకి ఎదురుగా వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో ఇంకెవరో మొత్తం అదుపులోకి తెచ్చుకునే అవకాశం లేదు, అధిష్టానం ఏదన్నా అనుకుంటే తప్ప. వాళ్ళ సమస్యలు వాళ్ళకు ఉన్నాయి. ఇప్పుడు రేపు రాబోయే రాష్ట్రాల్లో శాసనసభ ఎన్నికల మీద ఫోకస్ పెట్టకుండా తెలంగాణలో ఎందుకు తెచ్చుకుంటారు? కర్ణాటకలో పరిస్థితి కొంచెం వేరు, కానీ కర్ణాటకలో కూడా వాళ్ళు అనుకున్న ప్రకారం ఇంకా మార్చడానికి సమయం ఉంది. కాబట్టి ఇదంతా ఏదో వ్యూహాత్మకంగా కొంతమంది పని కట్టుకొని చేస్తున్న ప్రచారం అని.
రెండవది, ఎవరు ఏం ప్రచారం చేసినా ఇప్పటికిప్పుడు రేవంత్ రెడ్డిని కదిలించే అవకాశం కానీ ఆ విధమైన పర్సనాలిటీ కానీ కాంగ్రెస్ పార్టీలో మా ప్రభుత్వంలో లేదని చాలామంది ఆయన ప్రత్యర్థులు కూడా భావిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ప్రకటనలు కూడా, వివరణలు కూడా కాంగ్రెస్ నుంచి ఒకటి రెండు రకాలుగా రావడం, అనేక గొంతుల నుంచి రావడం చూస్తుంటే అంతా రేవంత్ రెడ్డి కాదు, మేము కూడా ఉన్నాము, మా మాట కూడా ఉంది అనే చాటుకోవాలనే ప్రయత్నం అయితే కొంతమంది చేస్తున్నట్టు కనిపిస్తుంది. అలాగే రేవంత్ రెడ్డి ఎంపిక చేసిన మనుషుల మీద చేసే విమర్శలు అంతా ఆయనేనా అనే ఒక ఆక్షేపణలు మీడియాలో వదలటం, లేకపోతే ప్రత్యర్థులతో చెప్పించటం, ఇది కూడా సాగుతుంది. ఇవన్నీ ఎన్ని సాగినా కానీ రేవంత్ రెడ్డికి అయితే ఇప్పటికి సురక్షితంగానే ఉంటాడు. కాంగ్రెస్ అధిష్టానానికి కూడా ఇప్పటికిప్పుడు ఇక్కడ ఏదో మార్పు చేయాల్సిన ఏడాది కూడా కాకుండానే దీని గురించి మాట్లాడాల్సిన, ఆలోచించాల్సిన అగత్యమే లేదు. దీన్ని కర్ణాటకకు ముడిపెట్టడం కూడా మరింత అసందర్భమైన విషయం అనే ఎక్కువ మంది యొక్క అభిప్రాయం. ఇలాంటి వాతావరణం ఇలా మార్చే పరిస్థితి లేదని తెలియటం వల్లనే ఆయన్ను జీర్ణించుకోలేని రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు సమయం సందర్భం లేకపోయినా దీన్ని ముందుకు తీసుకొచ్చారు. కాబట్టి ఎవరు తీవ్రంగా తీసుకోలేదు. బహుశా రేపు ఎల్లుండి అధిష్టానం ఆయనకు ఇలా చేయటం మంచిది కాదు అని చెప్పినా కానీ చెప్పొచ్చు అని వర్గాలు చెప్తున్నాయి.